హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రాత్రిపూట బయటకు వెళ్ళిన భూమి ఒక అతని దగ్గర ఫోన్ తీసుకుని కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. ఇక అలా కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే ముందుగా అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేసి మొత్తం కూడా వినేస్తుంది. ఇక ఇంతలో కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. దాంతో అపూర్వ ఫోన్ కట్ చేసి, ఇదిగో నీకెవరో ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఫోన్ని కృష్ణప్రసాద్ చేతిలో పెట్టేస్తుంది. ఇక కృష్ణప్రసాద్ అపూర్వ వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. భూమి కాల్ కట్ అవ్వడంతో మరొకసారి కృష్ణప్రసాద్తో మాట్లాడుతూ ఉంటుంది. హలో, ఎవరమ్మా నువ్వు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతుంటే, నేను ఆ రోజు మీరు రాజమండ్రికి వచ్చినప్పుడు మిమ్మల్ని చూశానండి. నా జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం గురించి మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ఎన్నో రోజులుగా నేను మీకోసం వెతుకుతున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, మొన్న కూడా ఒక ట్రావెల్ ఏజెన్సీ అతను ఫోన్ చేశాడు కదమ్మా, అది నీ గురించేనా అని చెప్పి అతను అంటూ ఉంటాడు. అవును సార్, నా గురించే. ఒక్కసారి నేను మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను, ప్లీజ్ సార్ అని చెప్పి భూమి అంటూ ఉంటే, సరే అమ్మా, అలా అయితే రేపు ఉదయాన్నే 10 గంటలకు నువ్వు అమ్మవారి టెంపుల్కి వచ్చేసాయి. నువ్వేదో జీవితానికి సంబంధించిన ముఖ్యమైన విషయం తెలుసుకోవాలని అంటున్నావు కదా, ఒకవేళ నేను చెప్పబోయే విషయం వల్ల నీకు మేలు జరుగుతుందంటే అంతకంటే నాకు కావాల్సింది ఏముంది, తప్పకుండా నేను నీకు సహాయం చేస్తాను. రేపు ఉదయం 10 గంటలకు టెంపుల్కి వచ్చేసాయని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చాటుగా ఉండి కృష్ణప్రసాద్ మాటలు అపూర్వ వింటుంది. అంటే రేపు ఉదయం భూమి కేపీని టెంపుల్లో కలవబోతుందన్నమాట. కేపీ ద్వారా అంత ముఖ్యమైన విషయం భూమి ఏం తెలుసుకోవాలనుకుంటుంది? ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళిద్దరినీ కలవనివ్వకూడదు. అసలు ఆ భూమి ఎవరో, ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకోవాలి. ఎలాగైనా సరే రేపు 10 గంటలకు కేపీ బయటకు వెళ్లకుండా ఆపాలని చెప్పి అపూర్వ అనుకుంటుంది. మరోవైపు భూమి కృష్ణప్రసాద్ తనని కలుస్తానని చెప్పడంతో ఇక ఎంతో ఆనందంతో రేపు అతన్ని కలిసిన తర్వాత నా తల్లిదండ్రులు ఎవరో తెలియబోతుంది అని చెప్పి ఇక ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అలా ఆనందంతో పక్కనే ఉన్న ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్ళి, అన్న ఒక ఐస్ క్రీమ్ ఇవ్వవా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అలా భూమి ఐస్ క్రీమ్ తింటూ సంతోషంగా డ్యాన్స్ చేస్తూ ఉంటే రోడ్డు పక్కనున్న అనాథ పిల్లలు అలా భూమిని చూస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ఐస్ క్రీమ్ కొనివ్వాలని భూమికి అనిపిస్తుంది. దాంతో ఇక భూమి వాళ్ళందరికీ కూడా ఐస్ క్రీమ్ కొనిస్తుంది. వాళ్ళంతా కూడా thanks అక్క అని చెప్పి భూమికి సంతోషంగా thanks చెబుతారు. నా డబ్బులు ఇవ్వమ్మాయి అని చెప్పి ఐస్ క్రీమ్ బండి అతను భూమిని డబ్బులు అడుగుతూ ఉంటాడు.
భూమి ఒక్కసారిగా తను డబ్బులు తీసుకురాలేదన్న విషయాన్ని గుర్తు చేసుకుని, సారీ అన్న, నా దగ్గర డబ్బులు లేవు, నేను మర్చిపోయి వచ్చాను అని అంటూ ఉంటుంది. ఏంటి ఇన్ని ఐస్ క్రీంలు తీసుకున్నావు, ఇప్పుడేమో డబ్బులు లేవని నాటకాలు ఆడుతున్నావా? అదంతా నాకు తెలీదు, మర్యాదగా నా డబ్బులు ఇస్తావా లేదా అని చెప్పి అలా ఐస్ క్రీమ్ బండి అతను భూమితో గొడవ పడుతూ ఉంటాడు. భూమి ఐస్ క్రీమ్ తినడం, అనాథ పిల్లలకి ఐస్ క్రీమ్ కొనివ్వడం ఇవన్నీ కూడా శరత్చంద్ర కారులో నుండి చూస్తూ ఉంటాడు. ఎందుకు ఈ అమ్మాయిని చూస్తూ ఉంటే నా మనసుకి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది, నాకున్న బాధలన్నీ కూడా నేను మర్చిపోగలుగుతున్నాను. ఆ అమ్మాయి మొన్న మాట్లాడిన మాటలకు కొంచెం కూడా నాకు కోపం రావడం లేదు అని చెప్పి అలా శరత్చంద్ర భూమిని చూస్తూ ఉంటే ఐస్ క్రీమ్ బండతను భూమితో గొడవ పడ్డం చూసి ఇక అలా కోపంగా కారు దిగి ఐస్ క్రీమ్ బండి అతని దగ్గరికి వస్తాడు. ఏమయ్యా, ఆడపిల్లతో ప్రవర్తించే పద్ధతి ఇదేనా? ఇదిగో నీ డబ్బులు తీసుకో, ఇంకెప్పుడు కూడా ఇలా ఆడపిల్లలతో ప్రవర్తించకు అని చెప్పి అలా శరత్చంద్ర ఐస్ క్రీమ్ బండి అతన్ని తిడతాడు. చాలా thanks sir, సమయానికి మీరొచ్చి డబ్బులు ఇచ్చారు. ఈ డబ్బులను నేను అప్పుగా మాత్రమే తీసుకుంటాను సార్, ఖచ్చితంగా నేను మీ డబ్బుల్ని మీకు తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అయ్యో పర్వాలేదులేమ్మా, నేను నీ కన్న తండ్రి లాంటి వాణ్ణి, నా దగ్గర డబ్బులు తీసుకుంటే ఏం కాదులే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు భూమి, అయినా సరే ఎవరి దగ్గర ఊరికే డబ్బులు తీసుకోవడం నాకు అలవాటు లేదండి, అందుకే ఖచ్చితంగా దీన్ని నేను అప్పుగా మాత్రమే తీసుకుంటాను అని భూమి అంటూ ఉంటుంది. ఇంత చిన్న వయసులో ఈ అమ్మాయి ఎంత ఉన్నతంగా ఆలోచిస్తుంది, ఏ తల్లిదండ్రుల కన్న బిడ్డో కానీ నిజంగా ఈ అమ్మాయిని చూస్తూ ఉంటే చాలా ముచ్చటేస్తుంది. ఇంత చిన్న వయసులో ఎంత సంస్కారం అని చెప్పి శరత్చంద్ర అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. అయినా డబ్బులు లేవన్న విషయం కూడా మర్చిపోయి అంత ఆనందం ఏంటమ్మా, రాత్రిపూట డబ్బులు లేకుండా అలా ఎలా ఇంట్లో నుండి బయటకు వచ్చేసావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అప్పుడు భూమి, ఈరోజు నిజంగానే నేను చాలా సంతోషంగా ఉన్నానండి. నేను ఎన్నో రోజులుగా ఒక వ్యక్తి కోసం వెతుకుతున్నాను, ఆయన్ని కలిస్తే నా జీవితం మారిపోతుంది. ఆయన నాతో ఈరోజు మాట్లాడారు, రేపు నేను ఆయన్ని కలవబోతున్నాను, అందుకే ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నాను. ఆ ఆనందంతోనే పిల్లలందరికీ కూడా ఐస్ క్రీంలు కొనిచ్చాను. నాకు ఇంకా చాలానే చేయాలనుంది, కానీ నా దగ్గర డబ్బులు లేకపోవడం వల్ల ఐస్ క్రీంలతో సరిపెట్టుకున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, సరే అమ్మా, నీకు కావాల్సిన డబ్బులు నేను ఇస్తాను, నీకు ఇంకా ఏమేం చేయాలనుందో అవన్నీ కూడా చెయ్యని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, సార్ మీరేం అనుకోకపోతే ఒక 5,000 రూపాయలు నాకు అప్పుగా ఇస్తారా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మా, ఊరికి తీసుకోవడం నీకు ఇష్టం లేదంటున్నావు కదా, అలాగే అప్పుగానే ఇస్తున్నాను తీసుకో అని చెప్పి శరత్చంద్ర నీకు కావాల్సినవన్నీ కూడా చెయ్యని అంటూ ఉంటే అప్పుడు భూమి శరత్చంద్ర దగ్గర డబ్బులు తీసుకొని తన కారులో షాప్కి వెళ్ళి బెడ్షీట్లు అవన్నీ కూడా కొని రోడ్డు పక్కన ఉన్న వాళ్లకు బెడ్షీట్లు పంచుతూ ఉంటుంది. ఇక అలా భూమి పేదవాళ్లకు సహాయం చేస్తూ ఉంటే శరత్చంద్ర చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. గతంలో శోభచంద్ర కూడా ఇలాగే పేదవాళ్లకు సహాయం చేయడం, అన్నదానం చేయడం ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటాడు. ఈ అమ్మాయి అచ్చం నా శోభలాగే అందరికీ సహాయపడుతుంది అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటాడు. భూమి అందరికీ కూడా అలా బెడ్షీట్లు పంచుతూ ఉంటే వాళ్ళు దండం పెడుతూ ఉంటారు. అయ్యో, మీరు దండం పెట్టాల్సింది నాకు కాదు, అదిగో ఆ పెద్దాయనకి అని చెప్పి అలా శరత్చంద్రని చూపిస్తుంది. దండాలు సార్ అని చెప్పి వాళ్ళంతా కూడా శరత్చంద్రకి నమస్కారం చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు శరత్చంద్ర కూడా చలించిపోయి తన దగ్గరున్న డబ్బులని వాళ్ళందరికీ కూడా దానం చేస్తూ ఉంటాడు. సార్, ఈరోజు మీ వల్లే నేను మరింత హ్యాపీగా ఉన్నాను అని భూమి అంటూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర, ఈరోజు నాకు కూడా చాలా ఆనందం కలుగుతుంది తల్లి, ఎదుటి వాళ్లకు సహాయపడడంలో ఇంత ఆనందం ఉంటుందని ఇప్పుడే నాకు అర్థమైందని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఈ సంతోషంలో నాకు నాట్యం చేయాలనిపిస్తుంది, ఒక్కసారి నాట్యం చేయొచ్చా సార్ అని చెప్పి భూమి అనగానే, నీకు నాట్యం కూడా తెలుసా అని శరత్చంద్ర అంటాడు. తెలుసు సార్, ఇప్పుడే వేసి చూపిస్తాను అని చెప్పి అలా రోడ్డు మీద భూమి నాట్యం చేస్తూ ఉంటుంది. జనాలంతా కూడా అక్కడికి చేరి భూమి నాట్యాన్ని చూస్తూ ఉంటారు. అలా భూమి నాట్యం చేస్తూ ఉంటే శరత్చంద్రకు శోభచంద్రే గుర్తుకు వస్తుంది. అచ్చం శోభలాగే నాట్యం చేస్తుంది, ఎవరు ఈ అమ్మాయి అని చెప్పి అలా శరత్చంద్ర ఆలోచనలో పడతాడు. భూమి నాట్యం పూర్తవ్వగానే అంతా కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. తర్వాత శరత్చంద్ర కన్నీళ్లు పెట్టుకుంటూ భూమి వైపు చూస్తూ ఉంటాడు. సార్, నా నాట్యం మీకు నచ్చిందా అని భూమి అడుగుతూ ఉంటుంది. నచ్చడం కాదు తల్లి, అద్భుతంగా చేశావు, నీ నాట్యం నా శోభని నాకు గుర్తు చేసింది, తను కూడా నీలాగే ఎంతో అద్భుతంగా నాట్యం చేసేది అని చెప్పి అలా శరత్చంద్ర కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటాడు. అంతటి గొప్ప తల్లి మీ భార్య సార్ అని చెప్పి అలా భూమి ఆశ్చర్యపోతుంది. అవునమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. సరే, ఇంత రాత్రిపూట నువ్వు ఇంటికేం వెళ్తావు, మా ఇంటికి రామ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీ ఇంటికా వద్దు సార్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పర్వాలేదు తల్లి, ఆ ఇంట్లో నిన్ను ఒక్క మాట ఎవరు కూడా అనకుండా నేను చూసుకుంటాను. మీది ఈ ఊరు కాదని చెప్పావు కదా, నువ్వు రేపు మీ వాళ్ళ గురించి నిజం తెలిసిన తర్వాత ఈ ఊర్లో ఉంటావో లేదో, మళ్ళీ నాకు కనిపిస్తావో లేదో, అందుకే ఈ ఒక్క రోజైనా మా ఇంట్లో ఉండు తల్లి అని చెప్పి అలా శరత్చంద్ర భూమిని బ్రతిమలాడతాడు. దాంతో భూమి శరత్చంద్ర చెప్పిన దానికి ఒప్పుకుంటుంది. ఎందుకో తెలీదు, నిన్ను చూస్తూ ఉంటే నాకు నా కన్న కూతుర్ని చూసినట్టుగానే అనిపిస్తుంది. నా శోభనే నాకు గుర్తుకు వస్తుంది. నన్ను నాన్న అని పిలుస్తావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ, కన్న తండ్రి ఎవరో తెలియని నాకు మీ ప్రేమను చూస్తూ ఉంటే ఒకవేళ నా తండ్రి ఉంటే ఇలాగే ప్రేమను పంచేవాళ్ళేమో అనిపిస్తుంది అని చెప్పి తప్పకుండా అలాగే పిలుస్తాను అని చెప్పి నాన్న అని శరత్చంద్రని పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. నువ్వు అలా పిలుస్తూ ఉంటే ఎందుకో మనసుకి హాయిగా అనిపిస్తుంది అని చెప్పి శరత్చంద్ర భూమిని తీసుకుని ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అలా భూమిని తీసుకొని శరత్చంద్ర ఇంటికి వచ్చేసరికి అపూర్వ బావేంటి ఈరోజు రావడం లేట్ అయిందని చెప్పి గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. కార్ సౌండ్ విని బావ వచ్చేసాడు అని అలా గుమ్మం వైపు చూస్తూ ఉంటే శరత్చంద్ర భూమిని రామ్మ అంటూ ఇక అలా ఇంట్లోకి తీసుకుని వస్తూ ఉంటాడు. శరత్చంద్ర భూమిని ఇంట్లోకి తీసుకురావడం చూసిన అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.